ఓం లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అంజని వేసి చూసి మీకు జాతక రూపంలోనే సరే, జాతకాలు ఉన్నా లేకపోయినా మీ యొక్క ఫోటో, గోత్రము, పేరు మాకు ఒక వాట్సాప్ చేస్తే మీ అంజనం ద్వారాగా ఏ విషయాలైనా కూడా మీకు జరిగేది, జరగబోయేది మీ అంజనం ద్వారాగా మీకు తెలపగలుగుతాం. అలాగే కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, భార్యాభర్త గొడవలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తలు విడిపోయినా విడాకులైనా సరే దానికి అంజనం ద్వారా కొన్ని పూజల మూలంగా చూసి మీకు నయం చేయబడను. అలాగే ప్రేమ సమస్యలు, విదేశ ప్రయాణం, వ్యవసాయ ఫలితాలు, శాతబడి, సెల్లంగి, బాణామతి, అనారోగ్యంగా ఒళ్ళు బాలు ఎక్కడ పోయినా కూడా ఎన్ని మందులు తిన్నా కూడా బాగు కాకోకుండా ఉండేట్టుకైతే మా యొక్క మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క నెంబర్ ఉంది, ఆ నెంబర్ సంప్రదిస్తే అది దేనివల్ల వస్తుందా ఏమిటని చెప్పి అంజనం ద్వారా తెలుసుకొని మీకు ఎటువంటి సమస్యలకైనా కూడా తీర్మానం అనేది కొన్ని పూజలు చేసి కొన్ని తాయితలు అనేది ఇవ్వబడును, రేకులు అనేది ఇవ్వబడును. ఏ సమస్యకైనా మీకు అనేది బాగు చేసే బాధ్యత మాది. ఓం శక్తి.